నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో బంగారం కొనే వారికి పెద్ద షాక్ అనుకోవచ్చు. రోజు రోజుకు మనం చూసుకుంటే బంగారం రేట్లు అయితే పెరుగుతూనే ఉన్నాయి. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మనం చూసుకుంటే ఈ యొక్క రేట్లు పెరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు మనం చూసుకుంటే పలు దేశాలపైన సుంకాలు, టారిఫ్లు విధించడంతో అయితే వాణిజ్య యుద్ధం మొదలయ్యింది. దీంతో ఎన్నడూ లేని విధంగా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో అందరూ బంగారం పైన పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. దీంతో కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలిపోతూ ఉన్నాయి. అలాగే కువైట్లో మనం చూసుకుంటే చమురు ధరల పైన కూడా దీని ప్రభావం ఉంది. అలాగే కువైట్ చరిత్రలోనే అత్యధికంగా మనం చూసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 33 దినార్ల 130 ఫిల్స్కి అయితే చేరుకోవడం జరిగింది. అలాగే కువైట్లోని భారతీయులు కానీ ప్రవాసులు ఎక్కువగా కొనే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 30 దినార్ల 380 ఫిల్స్కి అయితే చేరుకోవడం జరిగింది. కువైట్ చరిత్రలో ఎన్నడూ మనం చూసుకుంటే బంగారం ఇంతగా అయితే పెరగలేదని చెప్పేసి మార్కెట్ నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. దీనివల్ల బంగారం అమ్మకాలు కొద్దిగా తగ్గాయని చెప్పేసి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా మంది అయితే సాఫర్కు వెళ్ళాలని చెప్పి భారతీయులు ఇప్పటి నుంచే షాపింగ్ చేస్తూ ఉంటారు. జూన్ నుంచి సెలవులు ఉంటాయి కాబట్టి అటువంటి వారికి ఇది పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కువైట్లో అయితే బంగారం కొనలేము. ఎవరైనా బంగారం కొనాలనుకునేవారు కొన్ని రోజులైతే వేచి ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంటే కానీ భారీ ధరలు ఉన్నాయి. అలాగే ఇండియాతో పోల్చుకుంటే కువైట్లో బంగారం ధరలు మనం చూసుకుంటే తులానికి 5,000 రూపాయలు అయితే తేడా ఉందన్నమాట. 10 గ్రాముల బంగారానికి మాత్రమే 5,000 రూపాయలు తేడా ఉంది. మిగతాదంతా సేమ్ టు సేమ్. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు కువైట్ నుంచి ఎంత బంగారం తీసుకుని వెళ్ళవచ్చని చెప్పేసి. మగవాళ్ళు అయితే 20 గ్రాములు, ఆడవాళ్ళు అయితే 40 గ్రాముల బంగారం అయితే తీసుకుని వెళ్ళొచ్చు. మరి పెరుగుతూ ఉన్న బంగారం రేట్లపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.